Hi friends, welcome back to my channel. ఇంకా saturday ma lunch ఏంటో చూసేద్దామా. ఇంకా పిల్లలకైతే త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు, ఫుల్ పండగ చేస్తున్నారు మా పిల్లలు అయితే టీవీ చూసుకుంటూ చూడండి. ఇంకా లంచ్ చేద్దాం రండి అంటే కూడా రావట్లేదు. ఇంకేమేమి చేసుకున్నామంటే వేడి వేడిగా అన్నం, అలాగే పప్పుచారు, ఇంకా పప్పుచారులోకి నంజుకోవడానికి వచ్చేసి దొండకాయ ఫ్రై, బొంగులు, చిన్న బొంగులు, పెరుగు. ఇంకా నిన్న నైట్ అయితే స్వీట్ అయితే చేశాను, ఇది బుడ్డలు గట్ట ఉంటాం కదా అలా చేశాను అనమాట. ఇంకా లంచ్ అయిన తర్వాత తినాలంటే తినొచ్చు అనమాట. స్వీట్ తింటాం మేము కంపల్సరీ, ఏదో ఒకటి ఫ్రూట్ ఏదో ఒకటి. ఇంక ఇదే ఫ్రెండ్స్ మా లంచ్ అయితే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రక్షాబంధన్ స్పెషల్గా ఐటమ్స్ ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే స్వీట్ చేసుకున్నాం, ఇంకా ఒక స్వీట్ అయితే చేయాలి, చేశాక పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరు లంచ్ చేసేయండి.